ఆoధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ Dumpala Lakshmana Rao ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా విశాఖపట్నం విచ్చేసిన సందర్భంగా మాధవధారలో లక్ష్మణరావుని మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన Kharavela Educational Cultural and and Social Welfare Association Visakhapatnam జిల్లా కళింగ సంఘం అధ్యక్షుడు పేడాడ నరసింహరావు. ఈ కార్యక్రమంలో అంతర్రాష్ట్రీయ మానవ హక్కుల సంస్థ అధ్యక్షులు పప్పల రామ్మోహన్ రావు, కళింగ కార్పొరేషన్ డైరెక్టర్లు పైడి శ్రీనివాసరావు, కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ సనపల రవీంద్ర భరత్, కొండాల చలమయ్య, పొన్నాడ అప్పారావు, లక్ష్మీనారాయణ, పప్పల శ్రీహరి, పప్పల రామచంద్రారావు, సనపల సురేష్, పప్పల లక్ష్మణ్, సనపల కొండలరావు, విశ్వనాథ్, మల్లేష్, అంతర్రాష్ట్రీయ మానవ హక్కుల సంస్థ కార్యవర్గం సభ్యులు, Kharavela Educational Cultural Social Welfare Association కార్యవర్గ సభ్యులు, కళింగ కుటుంబ సభ్యుల తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘంలో జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ఆల్ ఇండియా బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్లో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర జనరల్ సెక్రటరీగా అనేక సేవా కార్యక్రమాలు, అనేక చాలా కులాల కోసం చాలా కార్యక్రమాలు చేపట్టాను. దానికి గుర్తింపుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అత్యున్నతమైన స్థానాన్ని కల్పించారు. ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. దీనిలో మన స్పీకర్ తమ్మినేని సీతారాం గారి తాలూకా ఆశీస్సులతో ఈ పదవి వచ్చింది. ఆయనకి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. విశాఖపట్నంలో మా కళింగ సోదరులు, మామలు, బావలు, బ్రదర్స్ అందరూ ఇలాంటి పెద్దల మధ్య నాకు ఈ రకమైన గుర్తింపు రావడం ప్రత్యేక కృతజ్ఞతలు. ఆల్రెడీ కార్పొరేషను డైరెక్టర్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏ ఏ రకమైన రెఫరెండ్ రెఫర్ చేశారో వాటి కోసం నేను మాట్లాడతాను, తిలక్ గారితో మాట్లాడతాను. అది మాట్లాడి పార్టీ పెద్దల దగ్గర తీసుకొచ్చి డెఫినెట్గా సాయశక్తిలో నా శక్తి వంచన లేకుండా కమ్యూనిటీ తాలూకా అభివృద్ధి కోసం నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. At the same time party కోసం కష్టపడి పనిచేస్తాను. ఆల్రెడీ స్పీకర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కాలింగ్ కమ్యూనిటీ కోసం ఆల్రెడీ స్పీకర్ గారితో మాట్లాడితే గతంలో వాళ్ళు సిఫార్సు చేస్తుంటారు, అది ఏ స్టేజ్లో కనుక్కుని డెఫినెట్గా ఈ మన ఈ ఎలక్షన్ కూడా రాకముందని చెప్పేసి కంపల్సరీగా మన చేతుల మీద వద్దని మనం అనుకుంటున్నాను. నేను డెఫినెట్గా సాధిస్తాను. అది ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఉంటూ ఒక సామాజిక సేవ ఉద్దేశంతో ఉద్యోగ ఉద్యోగాన్ని కూడా నేను విడిచిపెట్టేశాను. ఒక ఇరవై ఏళ్ళ సర్వీస్ విడిచిపెట్టేశాను నేను. అందులో మే మెయిన్ జస్టిస్ ఈశ్వరయ్య గారు నాకు రోల్ మోడల్. బీసీ కార్పొరేషన్లో చాలామంది నిధులు ఇస్తున్నారు. చాలామంది బీసీలకి యాభై ఆరు కులాలకు యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చేసి అణగారిన వర్గాలని కూడా ఆలే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసు బీసీలను కూడా పైకి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చిందంటే బీసీలు గుర్తు వచ్చింది జగన్మోహన్ రెడ్డి తాలూకా ఆధ్వర్యంలో పార్టీలోనే వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.